చూడండి ఫ్రెండ్స్, మీకు చిన్నప్పుడు ఎంత మందికి గుర్తుంది అష్టాచెమ్మ? ఇప్పుడైతే పిల్లలందరూ సెల్ ఫోన్ గేమ్స్ అంటూ ఫ్రీ ఫైర్ అది ఇది అని ఆడుతున్నారు కదా. మన చిన్నప్పుడు 90s kids అందరూ తెలిసి ఉంటుంది ఇది అష్టాచెమ్మ ఆట. అష్టాచెమ్మ కోసం నాలుగు చెమ్మలు, రెండు రెండు నలుగురు కూర్చోవచ్చు, నాలుగు నాలుగు సైడ్ల. మీలో ఎంతమందికి అష్టాచెమ్మ ఆడిన అనుభవం ఉంది? మీ స్వీట్ మెంబర్స్ వచ్చి కామెంట్ చేయండి. ఇట్లా గుర్తుందా అండి మీ అందరికీ? దీన్ని ఏమంటారు మీరు? మేము దూగా అంటాం, మీరేమంటారు?
నెక్స్ట్ చూడండి, నెంబర్ వస్తుంది.
ఫ్రెండ్స్, మీరు దీన్ని ఏమంటారు? కన్ను అంటాం మేము.
అమ్మయ్య, అష్ట.
అష్ట అంటాం సార్ మేము ఫ్రెండ్స్, అష్ట అంటాం. చెమ్మ అంటాం దీన్ని. నాలుగు కన్నులు కాబట్టి చెమ్మ అంటారు.
మరి మీరేమంటారు? గైస్, నాకైతే త్రీ తీన్ the తీన్ పడ్డది. మీరేమంటారు దీన్ని? మీకు కానీ తెలిస్తే.
మీలో ఎంతమందికి అష్టాచెమ్మ గుర్తుందో కామెంట్ చేయండి. పడుతున్నారు అందుకే.
మళ్ళీ ఇస్తావు తప్పు పడ్డా. దూగా.
కొన్ని కొన్ని అయితే ఏం కాదు.
ఓకే, ఇంకోటి ఇంట్లోకి పోయింది.
కనీసం ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రా ఇవ్వాలా వద్దా? నువ్వు ఫస్ట్ టైం మిస్ అయిపోతుందా?
కన్ను పడుతుందా చూడు.
ఇటు పెట్టి.
అరే నువ్వు ఆన్లైన్ ఇలా పోవాలి కదా, నువ్వు విన్నాక ఎందుకు చెమ్మ వింటా?
అదే ఓనే అంపలే.
అమ్మలే చంపకుండా పోతా. ఇది కాదు కదా, చంపకుండా పోతుంది కదా. పోతే చెమ్మ ఎక్కింది, చెమ్మ ఎక్కుతుందా?
ఎక్కుతుంది.
ఆ?
ఇదైనా పెట్టుకో, ఇదైనా పెట్టుకో.
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
దీని వెనకాల పోతుందా?
నీకే చేప.
ఒకటి, మూడు, నాలుగు, నాలుగు, రెండు.
నాకు రెండు పడ్డాయి.
అయిపోయి నీ పని అయిపోయింది.
బిస్కెట్.
మళ్ళీ.
అచ్చా. అమ్మా, నిన్ను నేను ముద్దు పట్టాను.
ఒకటి, రెండు, మూడు.
నేను నిన్ను
మాట్లాడు. ఏమంటది నీకు?
మా నాన్నకైతే కన్ను పడ్డది గైస్.
ఇష్టపడదా?
మా మామకైతే అష్ట పడ్డది అనమాట. అష్టపోదు. ఓకే, గిరేష్ మళ్ళీ ఒకసారి వేస్తాను మామ. చూద్దాం ఇప్పుడు ఎంత పడుతుందో కన్ను. ఓకే.
మీరైతే ఒక డ్రాయింగ్ చేసి ఎట్లుందో చెప్పండి.
మీ అష్టచెమ్మ ఆడు.
మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ కామెంట్ చేసేయండి నచ్చితే. ఓకే, ఇప్పుడు మా అన్నకి, ఓకే, ఇప్పుడు మా మామ టర్న్ వచ్చింది. ఇప్పటిదాకా ఆపినాం అనమాట వీడియో. ఓకే, దొంగ మనకి ఏడవతాడు.
సారీ.
ఓకే, అష్టపడ్డది మా మామకి. చూడండి ఇప్పుడు మా మామ ఏమెత్తదో, ఈ కథ ఏందో చూద్దాం. కన్ను. నువ్వే మామయ్య. ఓకే, మామయ్య చేస్తాడు. అష్టపడ్డది. రెండు అష్ట. ఓకే, మా అన్నకైతే, మా మామకైతే పడ్డది. ఇట్లా పడ్డది మా అన్న. ఏమొస్తుంది ఇంకా? ఇంకా దూగా, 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 దూగా పడ్డది. అసలు ఇంకేం పడుతుందో వీళ్ళకి చూద్దాం. ఇంకేం పడుతుందో. తీని పడ్డది. ఓకే, మా అన్న వేస్తాడు. కన్ను పడ్డది. ఓకే, కన్ను పడ్డా కన్ను వచ్చింది. ఏం మన అలా పడిపోయింది. తీనంట తీన. ఓకే, ఇప్పుడు మా అమ్మ టూ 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 two. ఏ, టూ పడ్డది కదా?
టూ.
ఓ, త్రీ పడ్డది ఇప్పుడు. ఓకే, నాకు అయిపోయాడు.
రెండు ఇంట్లోకి పోయినాయి.
రెండింట్లో పోయినాయి. నాకు అష్టలు పడ్డాయి కాబట్టి కన్ను.
ఏడ పడ్డది రెండింట్లోకి?
ఈ మొత్తం రెండింట్లో పోయినా కదా, ఇంట్లో రెండు పోయినా అంటున్నా మళ్ళా.
ఇదా? ఇది ఇంట్లోకి పోయిందా?
పోలే, పోతుంది.
పోతుంది, పోదు ఈ ఇంట్లోకి.
దూగా.
పోతుందా? ఇదిగా. నాకు కూడా చూపి, నేను కూడా కొంచెం పాడతా.
సరే.
ఓకే, ఇప్పుడు మా అన్నకి దూరం పడ్డది అనుకుంటా వస్తున్నది.
నాకు రెండింట్లో పడ్డాయి.
వేస్తుండవు, అక్కడ పడ్డది చూసా. అండ్ ఇది కేస్తారు. ఇంకా చూద్దాం ఎవరికి ఏం పడుతుందో.
తీని పడితే మీ అన్న పోతాడు.
3, 2, 1.
కథ, మీ అన్న.
తీన్ అయిపోయింది మా అన్న కథ. అండ్ మా అన్న ఇటు వస్తాడు మా మామ.
మళ్ళీ ఏనా ఇప్పుడు? దూగా.
ఇటు వస్తాడు. ఓకే.
దూగా, దూగా.
1, 2. ఇది వద్దా? ఇదా?
అదే ఉంటుంది.
ఓకే.
కన్ను.
మీ ఇష్టం మరి. కన్ను పడుతుంది. నేను వేస్తా, మీరు కూడా ఇయ్యాలి.
కన్ను. ఓకే.
అరే, నేను పెడతా.
నువ్వు ఇటు రా. బాబు, ఇద్దరు రాదు. సరే.
ఆ, ఒక్కటే.
దూగా. మీ అన్న ఒకటి పడేసిండు, నువ్వు పడేద్దాం ఇక. నేను ఇప్పుడు అన్న.
స్టార్ట్ అయింది.
ఎంత కట్. మీ అన్న ఒకటి వేసిండు, నువ్వు వేయాలి ఇప్పుడు. దూగా. ఇక్కడ రావాలి.
ఓకే గైస్, నేనైతే ఇప్పుడు వేస్తున్నా. ఎంత పడుతుంది నాకు కూడా తెలియదు.
తీని.
దూగా.
తీని, తీని.
1, 2, 3. మా మామ.
లెక్క పెట్టి చూపెట్టినా, లెక్క పెట్టాలి. అమ్మో, మిషన్ నా ఇంట్లో ఉందా? కన్ను పడ్డం కథం అవుతుంది. కానీ నువ్వు ఇట్లా పడ్డది.
అబ్బా, జస్ట్ మిస్డ్. అన్న, నువ్వు మామ చంపినావా?
చంపిండు. నువ్వు ఇంట్లో పోవచ్చు ఇక.
ఏ ఊ యా టూ.
నా ఇంట్లో వస్తున్నాను. వస్తా. ఈ నీళ్ళు అవుతుంది. అయిపోయింది. ఒకటే ఉంది నాది, నేను గిల్లు ఉన్నాయి.
టూ త్రీ వస్తుంది ఇంకా బడబడ.
అంతేనా?
అమ్మా.
దూగా. ఇప్పుడు నాకు ఛాన్స్ ఉంటుంది. పీకే నువ్వు ఎత్తే పోతా. ఆ కథ బిస్కెట్ అయింది.
అయిపోయింది పో కథ బుగ్గపాల్ బోల్తే నన్ను.
ఎందుకు బుగ్గపాల?
ఎస్, బోల్తే.
చెప్పలే. తెలుసు, చెప్పినా నేను చెప్పినా ఆల్రెడీ అప్పుడే బయట, నేను బయట ఉంటాను చెప్పిన.
ఇది ఇది.
బయట ఉంటాను చెప్పిన.
ఉంటా.
రాధనింటికా ఇట్లైనా ఉంటా అని చెప్పిన. ఎవరింటికైనా ఉంటా అని చెప్పినరా?
Two two.
Sound కొంచెం తక్కువ పెట్టమ్మా.
నువ్వెందుకు పెట్టినావు?
Okay okay, sorry.
కొంచెం సౌండ్ తక్కువ పెట్టు, ఒక రెండు పాయింట్లు.
1 2 3.
సౌండ్ తక్కువ పెట్టు.
సౌండ్.
కొంచెం తక్కువ పెట్టు అంటున్నా.
ఇది అంతా అంతా అంటింది గోడది.
లేదా?
సౌండ్ అట్లా ఫ్యాన్ బంద్ చేసిన వల్ల.
బాబు అష్ట.
అష్ట.
ఓ ఓ, నేను ఓడిపోయినట్టే.
అల్లి ఏడుంది అడుగు.
ఓ ఓ.
అది వరకు చెప్తే మళ్ళీ.
ఇది నాది.
సారీ సారీ, నాదా? నాది.
అవును, కొడతా.
మీ అన్న ఇప్పుడు మూడు పడితే పోతా నేను.
ఆ, నేను ఎంత?
ఏంత?
బాబు కొంచెం, బాబు బాబు కొంచెం కొంచెం.
నువ్వు ఆడు, నేనేస్తాను. అరే ఇంట్లో పోతాడు, నేను మూడేసిస్తాను, మూడేసిస్తాను, మూడేస్తాను మళ్ళీ మీ మామ.
అయిపోతా. అష్ట ఎక్కి ఎక్కి, అష్ట ఎక్కి.
ఇగో.
ఒకటి.
ఇటు ఇటు ఇటు, నేను ఒక్కటేసారి వేసేస్తా.
నన్ను చంపడానికి విశ్వ ప్రయత్నం చేస్తారు ఇద్దరు అన్న చెల్లెలు. చూద్దాం ఏమవుతారు. దూగా వచ్చింది.
బుక్.
నేను
ఓ.
నన్ను చంపడానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నా. లోపల కూడా చంపచ్చుగా. దూగా కథ, నేను గయా.
దూగా. ఆ?
ఇంట్లోకి వచ్చేసిన.
నేను కూడా ఇంట్లో ఉన్నా.
అది ఉండవు ఇంట్లో.
ఇది చేయకు, ఇది అసలు చేయకు అది.
కన్ను.
ఆగురా, ఇది పెడదాం.
దూగా.
ఇదిగో.
అన్నం గర్లు
ఇటు ఇటు అది.
గర్లెక్కలు తీయదయ్యా. దూగా.
అయిపోయింది కదా, హోగయా.
అరే చంపరాదు గట్లున్నప్పుడు.
ఆ?
ఈ గల్లు ఉన్నప్పుడు చంపద్దు.
ఉమ్?
ఈ గల్లు ఉన్నప్పుడు, ఈ గల్లు ఉన్నాయా, ఇవి సేఫ్ ప్లేసెస్ అన్నట్టు.
ఉమ్.
నుండి చంపరాదు. చెమ్మ.
పోదు.
పోతాడు.
పోతుంది.
ఇంకో ఛాన్స్ ఉంది. దువ్వడాక నేను వెళ్తా.
చీటింగ్ చీటింగ్.
కన్ను. అమ్మ, నీకు ఛాన్స్ ఉంది. మళ్ళీ కన్ను పడా కష్టమే నాకు కదా? కన్ను.
నీ కన్ను గిది పెట్టు. నీ సంపదమని నేను చెప్తే నువ్వు అన్ని లెక్కలు చెప్తావు. అయిపోయి.
గయా, నేను గెలిచిన. ఆపే.